Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఆళ్లపల్లి మండల కేంద్రంలో అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఆధ్వర్యంలో శనివారం ఆళ్లపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా వినతిపత్రం అందజేస్తున్న AIKMS బృందం. AIKMS జిల్లా నాయకులు ఈశ్వర్రాజు బుచ్చి రాజన్చారి అధ్యక్షతన ఈ ధర్నాను నిర్వహించగా, ఈ ధర్నాను ఉద్దేశించి అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఉప్పరబోయిన రామ్మూర్తి, కొమరం సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. రైతులకు సకాలంలో ఎరువులు, నాణ్యమైన విత్తనాలు, పురుగుల మందులు, రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు, పదిహేను లక్షల ఎకరాల పోడు భూములకు పట్టాలు తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం మండల కేంద్రంలో ప్రదర్శన ధర్నాను చేపట్టి మండల తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో AIKMS ఆళ్లపల్లి మండల నాయకులు పాయం రాంబాబు, కొమరం జనార్దన్, పాయం జగపతి బాబు, పోలేబోయిన రవి, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి. రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే ఇవ్వాలి. సకాలంలో రైతులకు ఎరువులు, పురుగు మందులు, నాణ్యమైన విత్తనాలను వెంటనే నివారించాలి. రైతు ఆత్మహత్యలను వెంటనే, మధ్య భారతంలో ఆదివాసీలపై జరుగుతున్న హత్యాకాండను వెంటనే ఆఫ్ చేయాలి. మధ్య భారతంలో ఆదివాసీలపై జరుగుతున్న దాడులు, హత్యాకాండను, నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులను మార్కెట్లోకి రాకుండా అరికట్టాలి. నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు మార్కెట్లోకి రాకుండా కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. అన్ని పంటలకు మద్దతు ధరను ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. అన్ని పంటలకు మద్దతు ధరను ప్రభుత్వం వెంటనే అందించాలి. ప్రభుత్వ బ్యాంకుల ద్వారా పంట రుణాలు సకాలంలో రైతు రైతులకు వెంటనే అందించాలి. సకాలంలో ప్రభుత్వ బ్యాంకుల ద్వారా పంట రుణాలు సకాలంలో రైతులకు వెంటనే వర్ధిల్లాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాడే వానిదే, పోరాడే వానిదే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే వర్ధిల్లాలే. అఖిల భారత రైతు కూలీ సంఘం వర్ధిల్లాలే. అఖిల భారత రైతు కూలీ సంఘం.
ప్రియమైన ప్రజలారా, ఇవాళ వ్యవసాయ సీజన్ సీజన్ అనేటువంటిది సీజన్ అనేటువంటిది ప్రారంభంగా వస్తున్నది.
రెండు నిమిషం రెండు నిమిషం.
వర్షాకాలం కొద్ది రోజులల్లో ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం రైతాంగానికి వెంటనే సబ్సిడీ మీద ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి ఎరువుల్ని అందించాలని, విత్తనాలని అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలు ఈ దేశానికి అన్నం పెట్టేది అన్నదాత కాబట్టి అన్నదాత కన్నీరు పెట్టొద్దని ఒలక ప్రేమ పోసుడే తప్ప రైతాంగానికి మాత్రం సరైనటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలు ప్రభుత్వం మరి అందించేటువంటి ఒక పరిస్థితి లేదు. కాబట్టి సరైనటువంటి విత్తనాలను అందించాలని, మొత్తం ఏజెన్సీలో నకిలీ వ్యాపారస్తులు ఉన్నారు, ప్రైవేటు వ్యాపారస్తులు ఉన్నారు. ఈ వ్యాపారస్తులకి మొత్తం కూడా మరి నకిలీ విత్తనాలు వస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది ఏజెన్సీలో. కాబట్టి మొత్తం కూడా లైసెన్స్ లేనటువంటి వ్యాపారస్తుల్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, రైతాంగానికి నాణ్యమైనటువంటి విత్తనాలను అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు మొత్తం టోటల్గా ఈ ఏజెన్సీ ప్రాంతంలో మరి ప్రైవేటు వడ్డీ వ్యాపారులు ఉన్నారు. ఈ వడ్డీ వ్యాపారులు ఎలాంటి లైసెన్స్ లేకుండా ఏజెన్సీలో షెడ్యూల్ ఏరియాలో వన్ ఆఫ్ సెవెన్ చట్టం పరిధిలో ఇవాళ ఈ లైసెన్స్ లేనటువంటి వ్యాపారస్తులు యథేచ్ఛంగా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, నకిలీ పురుగు మందులు అమ్ముతున్నటువంటి యొక్క పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వ ఉన్నత స్థాయి అధికారులు వాటి మీద మరి కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వాటిని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ప్రకటించింది. ఆ ఆరు గ్యారంటీలని తక్షణమే అమలు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రైతులందరికీ కూడా సకాలంలో రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని, బ్యాంకుల ద్వారా రైతులందరూ కూడా సకాలంలో మరి రుణాలు అందించాలని చెప్పి, కొత్త రుణాలు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా రైతాంగానికి కన్నీరు పెట్టేటువంటి ప్రభుత్వం, కన్నీరు పెట్టించేటువంటి ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో మనం చూసినప్పుడు చరిత్రలో నిలవలేదు, చెత్తపుట్టలో చేరిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరు గ్యారెంటీలను తక్షణం అమలు చేయాలి. రైతాంగానికి మరి పండించినటువంటి ధాన్యం ఏదైతే ఉన్నదో ఈ ఎండాకాల సీజన్లో పండించినటువంటి పంట మొత్తం కూడా తడిసి మొలకలు ఎత్తిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ పంటలకు కూడా మరి పంటలన్నింటినీ కూడా కొనుగోలు చేసి ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాణ్యమైనటువంటి విత్తనాలని ప్రజలకు అందే విధంగా, రైతాంగానికి అందే విధంగా ప్రభుత్వాలు చూడాలని, నకిలీ విత్తనాలను అరికట్టాలని, లైసెన్స్ లేని వ్యాపారుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విత్తనాలు వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా, ఎన్ని మనం ధర్నాలు చేసినా, ఎన్ని ఏం చేసినా కూడా వాళ్ళు చేసే పని వాళ్ళే చేస్తున్నారు. కేవలంగా నకిలీ విత్తనాలు ఇప్పటికే ఊళ్ళల్లో అన్నీ చేరి ఉన్నాయి. నాణ్యమైన విత్తనాలు మనకు లైసెన్స్ ఉన్న గింజలే తేవాలనేది మనం కోరుతున్నాం. రెండోది, వీళ్ళకు పంటల.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.